Hello hi friends, welcome back to Pravalika Raj కథల ప్రపంచం. మనం ఇప్పుడు వినబోతున్న కథ పేరు సఖి దరిచేరరావా పార్ట్ త్రీ చూసేద్దాం. ఇటు హర్షకి ఒక పెళ్లి సంబంధం వస్తుంది. మరుసటి రోజే అమ్మాయి ఇంటికి పెళ్లి చూపులకు వెళ్ళాలి అని హర్షని ఇంకా వాళ్ళ నాన్నగారు ఇప్పటి నుండి ఏర్పాట్లు అన్నీ చేయిస్తూ ఉన్నారు. హర్ష మాత్రం చాలా డల్గా కూర్చొని ఉన్నాడు. హర్ష తను ఇప్పుడు పెళ్లి చేసుకోను అని ఎంతలా చెబుతున్నా సరే వాళ్ళ నాన్న వినిపించుకోకుండా, నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే హర్ష, నీ తర్వాత నీ చెల్లికి కూడా పెళ్లి చేయాలి, దాని పెళ్లిలో కన్యాదానం చేసి కాళ్ళు కడగాల్సింది నువ్వే కదా, మీ అమ్మ ఎలాగో మనల్ని వదిలి వెళ్ళి నాకు అదృష్టం లేకుండా చేసింది, అందుకే నీకు పెళ్ళి అయితే ఆ వచ్చే అమ్మాయి నువ్వు దానికి అమ్మా నాన్నల ప్లేస్లో ఉండి అన్నీ చెయ్యాలి అని ఎమోషనల్గా అనేసరికి ఇంకా ఏం అనలేక సైలెంట్ అవుతాడు హర్ష. మరుసటి రోజు ఉదయం అందరూ రెడీ అయ్యి అమ్మాయిని చూడ్డానికి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అదే టైంకి స్వీటీ ఫ్లైట్లో కూర్చొని హర్షకి తన ప్రేమ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. హర్ష వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. తర్వాత అమ్మాయిని కూడా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు. ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకున్నాక ఆ అమ్మాయి హర్షతో విడిగా మాట్లాడాలి అని అంటుంది. దానితో ఇద్దరు కలిసి పక్కనే ఉన్న గార్డెన్లోకి వెళ్తారు. తర్వాత ఆ అమ్మాయి మాట్లాడుతూ, చూడండి, నాకు ఏదైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడం అలవాటు, అందుకే ఎక్కువ నాంచకుండా డైరెక్ట్గా విషయంలోకి వస్తున్నా. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. ఈ విషయం మా నాన్నకి కూడా చెప్పా, కానీ ఆయన వినకుండా మంచి సంబంధం అని నన్ను బలవంతం చేశారు. అయినా మీరు కూడా ఏంటి అండి, పెళ్లి చూపులు అనగానే ముందు వెనక ఆలోచించకుండా వచ్చేయడమేనా? నేను ఎక్కడ, మీరు ఎక్కడ, మనకి ఏమన్నా సెట్ అవుతుందా అండి? అసలు రేపు మీతో నాకు పెళ్లి జరిగినా మా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎంతలా ఎగతాళి చేస్తారో తెలుసా? ఇదే విషయం మా నాన్నకి చెప్పినా కూడా ఆయన నన్ను అర్థం చేసుకోవడం లేదు. మీరైనా అర్థం చేసుకొని నేను మీకు నచ్చలేదు అని మా వాళ్ళతో చెప్పండి అని అంటుంది. సరే అండి, అలాగే చెప్తాను అని అక్కడి నుండి వచ్చేస్తాడు హర్ష. ఆ తర్వాత అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతారు. ముందే బాధలో ఉన్న హర్ష ఇప్పుడు తన రంగు గురించి హేళన చేసేసరికి ఇంకా డల్ అయ్యాడు. ఇంట్లో ఉంటే తన బాధ చూసి మిగతా వాళ్ళు కూడా బాధపడతారు అని బయటకు వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళిన పది నిమిషాలకే అక్కడికి వచ్చింది స్వీటీ. వచ్చినా ఎవరిని పలకరించకుండా డైరెక్ట్గా హర్ష రూమ్లోకి వెళ్ళింది. కానీ అక్కడ హర్ష లేకపోవడంతో నిరాశగా ఫీల్ అయ్యి బెడ్ పైన కూర్చుంటుంది. అప్పుడే తన పక్కన ఒక బుక్ ఉండడంతో చూసి ఏంటి ఇది అని ఓపెన్ చేస్తుంది. ఆ బుక్ నిండా వాళ్ళ చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు గడిపిన ప్రతి మెమొరీ అందంగా రాసిపెట్టాడు హర్ష.
అతనికి స్వీటీ పైన ఉన్న ఫీలింగ్స్ అన్నీ రాశాడు. అది చూసిన స్వీటీ సంతోషంగా ఎగిరి గంతేస్తూ అరిచింది. ఆ అరుపు విన్న వర్షిని అక్కడికి వచ్చి చూసి, వదిన నువ్వెప్పుడు వచ్చావు? కనిపించడం లేదు, వస్తున్నట్టుగా కనీసం కాల్ కూడా చేయలేదు అని అడుగుతుంది. అది అంతా తర్వాత చెప్తాను, కానీ ముందు మీ అన్నయ్య ఎక్కడ ఉన్నాడో చెప్పు అని తన చేతులు పట్టుకొని హ్యాపీగా అడుగుతుంది. ఏమో వదిన, ఇందాకే చాలా డల్గా ఎటో వెళ్ళాడు అని చెబుతుంది. అవునా, సరే నేను మళ్ళీ వస్తాను అని చెప్పి వాళ్ళ ఫేవరెట్ స్పాట్కి వెళ్తుంది స్వీటీ. అనుకున్నట్టుగానే హర్ష అక్కడే ఒక రాయి పైన కూర్చొని శూన్యంలోకి చూస్తూ కనిపిస్తాడు. అతన్ని చూసి నెమ్మదిగా హర్ష అని పిలుస్తుంది స్వీటీ. స్వీటీని అక్కడ చూడగానే ఆశ్చర్యంగా పైకి లేచి, స్వీటీ నువ్వెప్పుడు వచ్చావు అని అడుగుతాడు. అది అంతా తర్వాత హర్ష, నువ్వు నాతో ఎందుకు మాట్లాడడం లేదో అది చెప్పు ముందు అని చేతులు రెండు ఫోల్డ్ చేసుకొని సీరియస్గా చూస్తూ అడుగుతుంది. నేనా? నేను నీతో మాట్లాడకపోవడం ఏంటి స్వీటీ? ఏదో వర్క్లో కొంచెం బిజీ అయ్యి మాట్లాడడం కుదరలేదు క అంతే. అవునా, అంతేనా? హా స్వీటీ అని తడబాటుగా అంటాడు హర్ష. హో ఓకే, మరి ఇది ఏంటి అని ఇందాక తను వచ్చేటప్పుడు తనతో పాటుగా తెచ్చిన హర్ష డైరీని ముందుకు పెడుతూ అడుగుతుంది. దాన్ని చూసిన హర్ష కిందికి తలదించుకొని మౌనంగా ఉంటాడు. చెప్పు హర్ష, నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని అంటూ అతని షర్ట్ కలర్ పట్టుకుని అడుగుతుంది. అది ఏం లేదు స్వీటీ అని అంటూ తన చేతిలోని డైరీని తీసుకోబోతాడు. అది చూసి అతని చెంపపైన ఒక్కటి లాగిపెట్టి, ఇంకా ఆ విషయం నా దగ్గర దాచాలని చూసావంటే చంపేస్తా అని అంటూనే అతన్ని చుట్టేస్తుంది. హర్షకి అసలు ఏం అర్థం కాక, స్వీటీ నువ్వేం చేస్తున్నావు, వదులు అని అంటూ తనని దూరం జరిపే ప్రయత్నం చేస్తాడు. లేదు నేను వదలను హర్ష, I love you అని అలానే అతని గుండెలపైన తల ఆనించి ఇంకా గట్టిగా చుట్టుకుపోతుంది. స్వీటీ చెప్పేది వినగానే హర్షకి అసలు ఏమీ అర్థం కాక, మరి కిషోర్ అని ఒక్కో పదాన్ని కూడా తీసుకుంటూ అడుగుతాడు. వాడు నాకు జస్ట్ ఫ్రెండ్ అని నేను తెలుసుకొని నీకోసం వచ్చేలోపు నువ్వు వేరే పెళ్ళికి రెడీ అయిపోయావు కదా, చెత్త విధవ అని మళ్ళీ అతని గుండెలపైన పిడిగుద్దులు గుద్దుతూ కొంచెం ఉక్రోషంగా అంటుంది. స్వీటీ మాటలు విన్న హర్ష చాలా హ్యాపీ అయ్యి తన్ని చుట్టేసి అలానే పైకి లేపి గాల్లో గిరగిరా తిప్పుతాడు. అలా హర్ష స్వీటీల కథ సుఖాంతమైంది. నల్లగా ఉన్నాను అని పెళ్లి రద్దు చేయాలా? ఏ నల్లగా ఉన్నవారికి మాత్రం ఫీలింగ్స్ ఉండవా? వాళ్ళు మనుషులే కదా, అయినా నిజమైన ప్రేమకి కలర్ అడ్డు రాదు అని ఈ కథలో నేను చెప్పాలి అనుకున్నాను. ఈ కథను ఆదరించిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you for listening all. Please like and subscribe my channel. Thank you. Bye bye.